ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు సాఫీగా సాగిపోతున్న వేళ మండలిలో మాత్రం అధికార విపక్ష సభ్యుల మధ్య వాదోపవాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. తమకున్న ఏకైక అస్త్రాన్ని పాశుపతాస్త్రంలా వాడుకునేందుకు వైసీపీ సిద్ధమైంది. శాసన మండలిలో సీనియర్లందరినీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపించేందుకు సిద్ధమైంది. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఈ రోజు జరిగిన సెషన్స్ను ఒకసారి కానీ పూర్తిగా పరిశీలించుకున్నట్లయితే ఉదయం ప్రశ్నోత్తరాలు బిగిన్ కాగానే వాయిదా తీర్మానాన్ని అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మూడు వాయిదా తీర్మానాలని మండలి చైర్మన్ తిరస్కరించడం అయితే జరిగింది. దాని తర్వాత భూ బదలాయింపుల చట్టాలకు సంబంధించి, రెవెన్యూ చట్టాలకు సంబంధించి చర్చ అయితే మొదలైంది. చర్చకు సంబంధించి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ కొన్ని విషయాలను అయితే స్పష్టం చేయడం జరిగింది. భూ బదలాయింపుల చట్టంలో లోపాభిష్టంగా ఉందని, దీనివల్ల దీన్ని ఆసరాగా చేసుకుని గత ప్రభుత్వంలో చాలామంది అయితే అక్రమంగా భూ కేటాయింపులు జరుపుకున్నారని చెప్పేసి అనడం అయితే జరిగింది. దీనిపై బొత్స అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిలో ఏమైనా లోపాభిష్టాలు ఉన్నా కానీ, ఎవరైనా తప్పు చేసినా కానీ దాని పట్ల యాక్షన్ తీసుకోవాలని, లోపాభిష్టంగా ఉన్న చట్టాన్ని సవరించాలని చెప్పేసి ఆయన కోరడం అయితే జరిగింది. ఈ విషయంలో బొత్సకి అనగాని సత్యప్రసాద్ మధ్య కొద్దిగా మాటల యుద్ధం అయితే జరుగుతూ వచ్చింది. అనంతరం బడ్జెట్ సెషన్ సంబంధించి డైరీపై చర్చ మొదలైంది. దీనిపై బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ తన నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా డయేరియా ప్రబలిందని చెప్పేసి దానికి సంబంధించి ఎక్కువ మరణాలు అయితే సంభవించింది, ఎక్కువ మంది అనారోగ్యం పాలయ్యారని ఆయన మెన్షన్ చేయడం జరిగింది. దీనికి వెంటనే మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా రిప్లై ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఇలాంటివి సంభవించినాయి అని, గత ఐదేళ్లలో కనీసం పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ కూడా నిధులు కేటాయించకపోవడం వల్లే డయేరియా విపరీతంగా ప్రబలిందని, దాని కారణంగానే ఇంత స్థాయిలో నష్టం జరిగిందని ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే నష్టపోయిన వారికి, ప్రాణాలు కోల్పోయిన వారికి, వ్యాధి బారిన పడిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని బొత్స డిమాండ్ చేయగా దీనికి సంబంధించి మళ్ళీ వెంటనే సత్యప్రసాద్ నుంచి కూడా కౌంటర్ వచ్చింది. బొత్స సత్యనారాయణ ఇలా మాట్లాడడం తనకు సంతోషంగా ఉందని, తన నియోజకవర్గ సమస్యల మీద తొలిసారి ఆయన మాట్లాడడం, మండలిలో మాట్లాడడం చాలా సంతోషంగా ఉందని అయితే ఆయన చెప్పడం జరిగింది. అయితే దీని పట్ల వైసీపీ మళ్ళీ తీవ్రంగానే ఖండించింది. ఎందుకంటే ఒక విషయం మీద మాట్లాడుతున్నప్పుడు, వ్యక్తుల మరణాల గురించి మాట్లాడుతున్నప్పుడు దీనికి సంబంధించి ఎక్స్గ్రేషియా ప్రకటించకుండా మంత్రి సునకానందం పొందుతున్నారు, మంత్రి పైశాచిక ఆనందం పొందుతున్నారు అని అయితే ఆయన చెప్పడం జరిగింది. క్షమాపణ మంత్రి క్షమాపణ చెప్పాలని కూడా వైసీపీ డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఇద్దరు సభ్యుల వాదోపవాదాల మధ్య స్పీకర్ మళ్ళీ స్పీకర్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయగా స్పీకర్ దీనికి అంగీకరించలేదు. పోడియం చుట్టూ వైసీపీ శాసన మండలి సభ్యులు అయితే పోడియంని చుట్టుముట్టారు. ఈ క్రమంలోనే స్పీకర్ తీరును నిరసిస్తూ, మంత్రి తీరును నిరసిస్తూ ఈరోజు సభ నుంచి వైసీపీ వాకౌట్ అయితే చేయడం జరిగింది. అయితే మండలిలో ఉన్న తనకున్న బలాన్ని మొత్తాన్ని ప్రభుత్వం పెట్టే ప్రతి బిల్లుకు సంబంధించి కీలకంగా వ్యవహరించుకునేందుకు వైసీపీ సిద్ధమైంది. ప్రతిపక్ష పార్టీ నేతగా బొత్స సత్యనారాయణ వ్యవహరిస్తున్న తరుణంలో బొత్సకి ఈ బాధ్యతలు అప్పచెప్పి పార్టీ ఎమ్మెల్సీలు ఎవరు లైన్ దాటకుండా ఉండేందుకు, దాంతోపాటు ఎమ్మెల్సీలు ఎవరు అటుపక్క టీడీపీ వైపు చూసు చూడకుండా ఉండేందుకు బొత్స కీలకమైన బాధ్యతలు అయితే అప్పచెప్పడం జరిగింది. బొత్స కూడా దాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నాడు. తనకున్న ఎక్స్పీరియన్స్తో ఇప్పటివరకు శాసనసభలో కీలకంగా వ్యవహరించిన బొత్స సత్యనారాయణ ఇప్పుడు శాసన మండలిలో కూడా తన బాధ్యతను నిర్వర్తిస్తూ వైసీపీ తరఫున తనకున్న వాళ్ళకున్న వైసీపీకున్న ఒకే ఒక అస్త్రాన్ని మండలిలో ప్రయోగిస్తూ మండలపైన పట్టు సాధించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. మరి రానున్న రోజుల్లో ఈ పది రోజులు బడ్జెట్ సెషన్ జరగనున్న ఈ పది రోజుల్లో వైసీపీ ఎలాంటి వ్యూహాలను అయితే అనుసరించిద్దో శాసన మండలిలో చూస్తూ ఉండాలి.